చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈరోజు మరి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ వారికి నివాళులు అర్పిస్తూ, ప్రభుత్వం ఈనాటి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఈ తెలంగాణ కోసం పోరాడినటువంటి వీరుల త్యాగాలు గుర్తుండవు. వారు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం వారు చేసినటువంటి పోరాటాలు గుర్తుండవు. ఆనాడు కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణలో తెలంగాణ చరిత్రనంతా కూడా ఒక్కసారి మరి తిరగరాసి చరిత్రనంతా తీసి మహానుభావులందరినీ కూడా ఆ రోజు తెలంగాణలో అణిచివేతకు గురైతుంటే తిరగబడ్డటువంటి నాయకత్వం వహించి ప్రజల పక్షాన పోరాడినటువంటి ఎందరో మరి చాకలి ఐలమ్మ గారు లాంటి వీరులు వీరవనితల్ని కూడా వెలికి తీసినటువంటి చరిత్ర. వారి విగ్రహాలను స్థాపించి ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలలో ప్రతి నియోజకవర్గాలలో వారి విగ్రహాలను స్థాపించి మరి ఘనంగా వారి వర్ధంతి జయంతి కార్యక్రమాలని కూడా అధికారికంగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నాయకుడు మహానాయకుడు కేసీఆర్ గారు. మరి ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ప్రజాప్రతినిధులు కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ఆ రోజు నాయకత్వం వహించి ప్రాణాలు అర్పించినటువంటి వీరుల మరి త్యాగాలను కూడా గుర్తు చేసుకోవడానికి వారికి మరి తీరిక ఉండట్లేదంటే ఒక్కసారి ఆలోచించాలి జిల్లా బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానీకం అంతా కూడా. ఇవాళ జరిగినటువంటి ఒక చాకలి ఐలమ్మ గారి జయంతి కార్యక్రమంలో కలెక్టర్ గారు 9:30కి వచ్చి మరి వారి విగ్రహానికి దండలు వేసి నివాళులు అర్పిస్తారని చెప్పి వాళ్ళు ప్రోగ్రాం పెడితే ఆ టయాన్ని చూసి కలెక్టర్ గారి ఇచ్చినటువంటి సమాచారాన్ని మేము గౌరవించి మేము 10:30కి మా షెడ్యూలు పార్టీ సభ్యులందరం కలిసి వారికి నివాళులర్పించాలని చెప్పి మేము 10:30కు పెట్టడం జరిగింది. కానీ మేము 11 వరకు చూసినప్పటికి కూడా అధికారులు రాక ఆ విగ్రహానికి దండలు లేక వెలవెలబోతా ఉంది ఆ విగ్రహం కూడా. అట్లాంటి పరిస్థితిలో మరి మాకు ఇంకా జిల్లా పార్టీ ఆఫీసులో వారి చిత్రపటానికి నివాళులర్పించాలి, వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మమ్మల్ని దండ వేయనిచ్చే పరిస్థితి లేదు అక్కడ అధికారులు. కలెక్టర్ గారు వచ్చేదాకా ఆగాలని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఇదేనా మీరు మా జాతి బిడ్డలకి మీరు ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పి మేము ప్రభుత్వ అధికారులను అడుగుతా ఉన్నాం. మీ ఇష్టం వచ్చినప్పుడు మీరు పెట్టిన టయాన్ని కూడా తుంగలో దొక్కి మరి చాలామంది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా వారిని స్మరించుకొని వారికి నివాళులర్పించడానికి వస్తే కనీస మర్యాద కూడా మీరు ఇవ్వకోకుండా మీరు పెట్టిన టైం కూడా రాకుండా ఇంత నిర్లక్ష్యతకి గురి చేస్తారు. అంతేకాదు, ఇంకో బలహీన వర్గాల ముద్దుబిడ్డ పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా ఏదైతే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి గౌడ బిడ్డలందరూ కూడా మరి వారి స్మృతిని స్మరించుకోవటం కోసం లకారం ట్యాంక్ బండ్పై ఆనాడు గౌరవ మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి సారథ్యంలో మంచి విగ్రహాన్ని స్థాపించుకోవడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి మరి వీక్షకులందరూ కూడా ఏదైతే లకారం ట్యాంక్ బండ్ మీద పార్కుకి ఆహ్లాదం కోసం, వాకింగ్ కోసం వచ్చినటువంటి వీక్షకులందరూ కూడా తలెత్తుకొని గర్వంగా చూసే విధంగా ఆనాడు అక్కడ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. కానీ మరి ఈనాడు అధికార యంత్రాంగం, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తా ఉన్నారు? కనీసం అక్కడున్న విగ్రహానికి మరి అధికారికంగా దండలు వేసి ప్రోగ్రాం చేసే పరిస్థితి కూడా ఈనాడు ఈ అధికార యంత్రాంగానికి లేదు, ఈ ప్రభుత్వానికి లేదు. మీరు ఈ విధంగా ఏదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టి బీసీల్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ మీరేదో మీ ఎలక్షన్ల కోసం, మీ పబ్బం గడుపుకోవడం కోసం మళ్ళా బీసీ రిజర్వేషన్ అనే పదం వాడుతున్నారు తప్ప బీసీల పట్ల మీకు ఏమాత్రం కూడా ప్రేమ లేదని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మా అమరుల వీరులకి మీరు ఇచ్చేటువంటి నివాళిని చూస్తూ ఉంటే మాకు తెలుస్తూ ఉంది మీకు బీసీల పట్ల ఎంత ప్రేమ ఉందన్నది. కాబట్టి ఇక గతంలో రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమ నాయకుల పట్ల కానీ, మా బీసీ నాయకుల పట్ల కానీ మీరు ఇట్లాంటి ఏదైతే అలసత్వం వహిస్తే ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గం అంతా తిరగబడి మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇకనైనా బీసీ నాయకులు కానీ, అమరులు తెలంగాణ కోసం పోరాడినటువంటి అమరుల విషయంలో కానీ మీరు ఇచ్చిన టయానికి ఖచ్చితంగా వచ్చి ఆ టయంలోనే వాళ్ళకి నివాళులర్పించి వాళ్ళకి గౌరవం ఇవ్వాలని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలంగాణ. ఇప్పుడు బీసీ